నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాలు మనం వరుసగా చూస్తూ వస్తున్నామండి. వీటిని భీమసభలోని శివాలయాలు అంటారనమాట. ఈ నూట ఎనిమిది శివాలయాలని కలిపి భీమసభ అంటారు. ఈ భీమసభ యొక్క నమూనా వీడియో మీకు నేను పైన ఐ కార్డ్స్లో ఇస్తున్నానండి. మీరు ఆ వీడియో చూస్తే కనుక ఈ శివాలయాల గురించి మీకు ఒక కంప్లీట్ అవగాహన వస్తుందండి. ఈ శివాలయాలన్నీ కూడా అంతరిక్షంలో చూస్తే పద్మాకారంలో ఉంటాయని కూడా చెప్తూ ఉంటారండి. ఈరోజు మనం మఖా నక్షత్రం మూడో పాదం వాళ్ళు దర్శించుకోవాల్సిన క్షేత్రమైన aarikarevula క్షేత్రం చూద్దామండి. ఇక్కడ స్వామివారు శ్రీ విశ్వేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు అనమాట. makha నక్షత్రం మూడో పాదం మీది జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని పట్టి వచ్చే నక్షత్రమైనా సరే ఇక్కడ స్వామిని దర్శించుకున్న తర్వాత makha నక్షత్రం సింహరాశికి సంబంధించిన నక్షత్రం కాబట్టి సింహరాశికి సంబంధించిన ఆలయం వెల్లానే గ్రామంలో ఉందండి. ఈ గ్రామం రామచంద్రపురానికి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ స్వామిని దర్శించుకున్న తర్వాత ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే ఈ makha నక్షత్రం మూడో పాదం వాళ్ళకున్న దోషాలు ఏమన్నా ఉంటే పోతాయని కూడా చెప్తూ ఉంటారండి. makha నక్షత్రం మూడో పాదంలో జన్మించిన స్త్రీ వలన తల్లికి, పురుషుడి వలన తండ్రికి దోషం ఉంటుందని అంటారండి. ఈ makha నక్షత్రం మూడో పాదంలో జన్మించిన శిశువులకి ఇక్కడ శాంతులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలో ఉన్న ఈ శివాలయం చాలా ప్రాచీనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగిందనమాట. ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. ఆలయ ప్రవేశం గాలిగోపురం మరియు ముఖద్వారం నుంచి జరుగుతుంది. ఈ ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, ప్రధానాలయం, శివకోటి స్తూపం, చండీశ్వరుడు, కాలభైరవ స్వామి సన్నిధి ఉంటాయి. అలాగే అన్న సమారాధన సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా ఒక హాల్ ఉంటుంది. ఇక్కడ ప్రతి సోమవారం అన్న సమారాధన జరుగుతూ ఉంటుంది. ముఖమండపంలో నందీశ్వరుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి సన్నిధులు ఉంటాయి. అంతరాలయంలో ఉత్సవమూర్తులు ఉంటారు. గర్భాలయంలో మనకి విశ్వేశ్వర స్వామివారు, శ్రీ అన్నపూర్ణాదేవి కొలువుతీరుంటారనమాట. ఈ ఆలయంలో ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, శాంతులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారి కళ్యాణం వచ్చేసి ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయంలో కార్తీక మాసంలో చాలా విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు కూడా చాలా వైభవంగా జరుగుతాయి. షష్ఠికి ముందు రోజు అనగా పంచమి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణోత్సవం చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆలయానికి ఉత్తర భాగంలో ఒక కోనేరు కూడా ఉంటుందండి. ఇక్కడ ఒక చాలా విశేషం కూడా జరిగిందని స్థానికులు చెప్తూ ఉంటారు. ఆలయాన్ని తిరిగి పునఃప్రతిష్ఠ చేసినప్పుడు ఒక నాగజంట ఆ కోనేరు గట్టుపైన అద్భుతంగా నృత్యం చేసింది అని స్థానికులు చెప్తూ ఉంటారనమాట. makha నక్షత్రం మూడో పాదం వాళ్ళు వాళ్ళ జీవితంలో వచ్చే పెళ్లి రోజులు, పుట్టినరోజులు వంటి సందర్భాల్లో కూడా ఇక్కడ స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. అలాగే makha నక్షత్రం ఉన్న రోజున కూడా స్వామిని దర్శించుకుని అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటే కూడా చాలా మంచిదని కూడా నమ్ముతూ ఉంటారు. అలాగే స్వామివారి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రోజు కూడా విశేషంగా అభిషేకాలు, అర్చనలు చేయించుకుంటూ ఉంటారు.
ఇక రవాణా సదుపాయాల విషయానికి వస్తే ద్రాక్షారామానికి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో ద్రాక్షారామం రామచంద్రపురం జంక్షన్ ఉంటుందండి. ఇక్కడికి రావడానికి మీకు ద్రాక్షారామం నుంచి బస్సులు, ఆటోలు కూడా ఉంటాయి. రామచంద్రపురం బస్ స్టాండ్ నుంచి aarikarevula గ్రామానికి బస్సులు ఉంటూ ఉంటాయి. అలాగే ఆటోలు కూడా బాగానే దొరుకుతూ ఉంటాయండి. aarikarevula బస్ స్టాప్కి సుమారు ఒక మూడు వందల మీటర్ల దూరంలో ఇప్పుడు మనం చూస్తున్న శివాలయం ఉంటుంది. రామచంద్రపురానికి ఆరిక్రేవులకి మధ్య దూరం ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ కామెంట్ని కూడా తెలియజేస్తూ ఉండండి. రేపు మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. నమస్తే.